దేశంలోని ప్రధాన నగరాల్లో విమానాల ఆలస్యంగా నడుస్తున్నాయి. ఢిల్లీ, హైదరాబాద్లలో 2 రోజులుగా విమానాల టేకాఫ్ లేట్ అవుతున్నాయి. దీంతో ఆందోళన చేస్తున్నారు ప్రయాణికులు. అగ్రికల్చర్ వేస్టేజీని కాల్చడంతో ఎక్కువగా పొగ వస్తోందని అంటున్నారు అధికారులు. చలికాలంలో ఫాగ్ ఏర్పడడంతో విజిబిలిటీ తగ్గుతుందని అంటున్న Telangana aviation academy CEO captain CN రెడ్డితో అనిల్ ఫేస్ టు ఫేస్.
దేశంలో అటు రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఇప్పటికే మనం గత 2 రోజులుగా చూస్తున్నాము. పలు విమానాల్లో సాంకేతిక లోపము, మరోవైపు పలు విమానాలు రద్దు అంటూ కూడా వార్తలు వింటున్నాం. మరోవైపు ఈరోజు ఉదయం కూడా హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని ఫ్లైట్లు డిలే అయ్యాయి. అసలు ఈ ఢిల్లీలో అండ్ హైదరాబాద్లో ఈ ఫ్లైట్ల డిలే గల కారణాలు ఏంటి? సో ఎందుకు ఇట్లా రద్దు కానీ ఏటీసీ నుంచి సమాచార లోపమా, లేదంటే వాతావరణ పరిస్థితుల అనుకూలించకపోవడమా? సో ఎందుకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయి? మనతో పాటు Telangana state aviation academy chief executive officer captain SN Reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎందుకు సార్ ఇట్లాంటి ఈ ఫ్లైట్స్ సంబంధించి ఢిల్లీలో కానీ ఇటు హైదరాబాద్లో ఈ గత 2 రోజులుగా వినిపిస్తున్న వార్త?
సాధారణంగా ఢిల్లీలో ఈ వింటర్ సీజన్లో విజిబిలిటీ తక్కువ ఉంటుంది. అంటే ఫాగ్ ఏమైందంటే వీళ్ళు పంజాబ్ను హర్యానాలో ఈ మన పొలాలు ఉంటాయి కదా, అవి మనం ఇప్పుడు జొన్న కంకే ఉండే, వేరే మొక్కజొన్న ఉండే, వీటిలల్లా వాటిని కట్ చేస్తాం కదా. కట్ చేస్తే కింద ఉంటాయి కదా, ఏర్లతోటి ఉంటాయి. వాటిని ఏం చేస్తారు వీళ్ళు, ఏర్లతోటి తీసేసి కుప్ప చేసి వాటిని కాలబెడతారు. కాలబెట్టే వరకు పొగ, ఆ పొగ ఈ సీజన్లో విండ్ అటు నుంచి నార్త్, అటు నుంచి ఢిల్లీ దిక్కు వస్తుంది అనమాట. సో ఆ పొగ ఆ యొక్క విండ్ తోటి ఢిల్లీ మీదకి వస్తుంది. ఢిల్లీ మీదకి వచ్చి అక్కడ సెటిల్ డౌన్ అవుతుంది. సెటిల్ అయ్యే వరకు ఏమైంది, ఆడ ఫాగ్ ఉంటుంది, ఇది ఈ పొగ ఉంటుంది. ఎవరు దాన్ని we call it smog అంటాం మేము. అంటే స్మోకు ప్లస్ ఫాగ్ రెండింటిని స్మాగ్ అంటాం. దాంతో విజిబిలిటీ డ్రాప్ అవుతుంది. ఇది ఇప్పుడే కాదు, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఫ్లయింగ్ చేసినప్పుడు కూడా చూసినాము. ఇది ప్రతి వింటర్లో ఈ ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఈవెన్ ఒకసారి ఇంత విజిబిలిటీ డ్రాప్ అవుతుందంటే కార్లు నడపడం కూడా కష్టమవుతుంది, అంత లో విజిబిలిటీ అవుతుంది. అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ అక్కడ ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ మంచిది, Cat A, Cat 2, Cat 3C అని మంచి లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్స్ ఉన్నాయి. ఆ యొక్క గ్రౌండ్ ఎక్విప్మెంట్ మంచిది ఉన్నది. దాంతో పైలట్స్ కూడా ప్రతి ఎయిర్క్రాఫ్ట్లో మంచి పెద్ద ఎయిర్క్రాఫ్ట్లలో ఆటో ల్యాండింగ్ సిస్టమ్ ఉంటుంది. సో ఆటో ల్యాండింగ్ చేయాలంటే ఇక్కడ కింద గ్రౌండ్ ఎక్విప్మెంట్ అటువంటి మంచి అడ్వాన్స్ ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ ఉండాలి. Pilots have to be trained on that aircraft also. నేను అప్పుడు యాజ్ ఇన్స్ట్రక్టర్ ఎగ్జామ్ ఉన్నప్పుడు నేను మా పైలట్స్ని ఢిల్లీ తీసుకుపోయి అటువంటి సిచ్యువేషన్లో నేను వాళ్ళకి ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తాను. మొదలు వాళ్ళకు సిమ్యులేటర్ మీద ట్రైనింగ్ ఇస్తాను, తర్వాత నేను వాళ్ళకు ప్రాక్టికల్ ట్రైనింగ్ అక్కడ ఎయిర్క్రాఫ్ట్లో తీసుకుపోయి ఇస్తున్నమాట.
అయితే ఓన్లీ అటువంటి సిచ్యువేషన్, అటువంటి లో విజిబిలిటీ ఉన్నప్పుడు only this such pilots who are qualified like this and వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నేను సర్టిఫై చేస్తున్నాం, ఈ pilots is qualified to operate in this minimum and low visibility లోపల. సో అటువంటి వాళ్ళే ఆపరేట్ చేయగలుగుతారు అనమాట. అయితే అక్కడ కొంతమంది ప్యాసింజర్స్ అడుగుతారు, ఈ వీళ్ళ Indian Airlines, Air India aircraft land అవుతున్నాయి, మిగతా ల్యాండ్ అయితే లేవు అని. అంటే మేము చెప్తున్నా అంటే ఇక్కడ ఈ pilots are trained to land in that low visibility, whereas other pilots are not trained. But ఇప్పుడు slowly slowly other airlines also started training them. With the result, even in the low visibility, some flying is going on. Not 100%, but at least 60 to 70% pilots are trained and they are able to operate in that low visibility. That is the general situation in Delhi. ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే నిన్న అయిందో దాంట్లో ఏంటంటే ఇది మన వాళ్ళది ఏటీసీ వాళ్ళ ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది, దాన్ని ఏమంటారంటే ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టమ్ అని.
ఏటీసీ.
అది మొదలు ఏం చేస్తారు మనం ఏటీసీ వాళ్ళు అంత మాన్యువల్గా చేస్తాం. మాన్యువల్గా ఆఫీసర్స్ కూర్చుండి ఇప్పుడు ఇది ఒక ఏరియా ఉంటుంది 50 మైల్స్, 50 మైల్స్ ఉంటే ఆ 50 మైల్స్ లోపల 20 మైల్స్కి ఒక ఆఫీసరు, 10 మైల్స్కి ఒక ఆఫీసరు, 30 మైల్స్కి ఒక ఆఫీసర్ అట్లా పెట్టి డివైడ్ చేసుకున్నారు వర్క్ లోడ్. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టమ్ వచ్చిందో అప్పుడు ఆటోమేటిక్గా అవుతుంది కనుక అటువంటి మాన్యువల్ ఆపరేషన్ లేదు. ఇవి ఎందుకంటే వాళ్ళు ఎంత మనం సాఫిస్టికేటెడ్ సిస్టమ్ పెడితే ఆ సాఫిస్టికేటెడ్ సిస్టంలో కూడా ఎప్పుడన్నా ఇటువంటి గ్లిచ్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ మనకు అట్లా వచ్చే వరకు ఏమైంది అంటే పైలట్స్కి అప్పుడు ఇమీడియట్గా to bring 20 officers to take over manually overnight ఇమీడియట్గా 20 ఆఫీసర్స్ ఎక్కడ దొరుకుతారు? సో దాంతో ఫ్లైట్స్ డిలే అయినాయన్నమాట. కానీ అది మళ్ళీ విత్ ఇన్ ఎ డే, ఒక within a day they have restored it and now it is working properly and the flights are operating. But ఆ గ్లిచ్ ఉన్నప్పుడు కూడా అరైవల్ ఫ్లైట్స్ మీరు అనుకోవచ్చు, అంటే మరి ఫ్లైట్లు ఎయిర్లో ఉన్నాయి అవి ఎట్లా వాటి సంగతి ఏంది అని డౌట్ వస్తుంది మనకు. దాని కొరకు నేను చెప్తాగా అంటే ఈ ఫ్లైట్లో ఉన్నవాళ్ళు వాళ్ళు సేఫ్గా వచ్చి ల్యాండ్ కావచ్చు. ఓన్లీ డిస్పాచింగ్ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి కొరకే ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ప్రతి aircraft before they go on any distance flight, cross country flight అనుకోండి, అంటే మేము ఇక్కడ స్టూడెంట్స్ తీసుకుపోయేది క్రాస్ కంట్రీ ఫ్లైట్ అంటాము. వేరే దగ్గర వేరే దేశాలకు పోవచ్చు, వేరే సిటీకి పోవచ్చు, ఇది ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావచ్చు, ఢిల్లీ నుంచి కలకత్తా పోవచ్చు, ఢిల్లీ నుంచి మద్రాస్ పోవచ్చు. ఇటువంటి ఫ్లైట్ ఉంటాయి. కొన్ని ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఉంటాయి. వాటికి అన్నిటికీ before you commence a flight, flight plan has to be filed. ఆ ఫ్లైట్ ప్లాన్ ఫైల్ చేస్తే మీ యొక్క రూట్ ఎక్కడుంది, ఏ ఎయిర్ క్రాఫ్ట్ ఎంత స్పీడ్లో పోతుంది, ఎన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ పోతున్నాయి, ఏ హైట్లో పోతున్నాయి, ఒకటి 30,000 ఫీట్లో, ఒకటి 31,000 ఫీట్లో, రెండు 34,000 ఫీట్లో ఇట్లుంటాయి అన్నమాట. మళ్ళీ ఇన్కమింగ్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏ హైట్లో వస్తున్నాయి, వాటికి సపరేషన్ ఇవ్వాలి, మినిమం 1000 ఫీట్ ఉండాలి. ఇటు పోయే ఎయిర్ క్రాఫ్ట్ వస్తే 30,000, ఇటు వచ్చేది 31,000, 29,000 ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే safety regulations have been made only to see that there is no clash in the to the each. ఒక ఎయిర్ క్రాఫ్ట్ నుంచి ఒక ఎయిర్ క్రాఫ్ట్కు ఇది కాకుండా రూల్స్ ఉన్నాయన్నమాట. ఆ రూల్స్ ప్రకారంగా ఏటీసీ ఆఫీసర్స్ క్లియర్ చేస్తారు. అయితే దానికి ప్రతి పైలట్ ఎక్కడికి పోతున్నాడు అనేది వాళ్ళు ఫైల్ చేస్తారు. దాన్ని ఫ్లైట్ ప్లాన్ అంటాం. ఆ ఫ్లైట్ ప్లాన్ ప్రకారంగా వీళ్ళు రూట్ ఇస్తారు, హైట్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. దాని ప్రకారంగా అదే మెయింటైన్ చేసుకోవాలి మనం. అయితే ఇప్పుడు ఆ సిస్టమ్ ఫెయిల్ అయిపోయే వరకు అవేమో ఆటోమేటిక్గా అవుతుండే. ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు మాన్యువల్ కూర్చొని చేయాలి. అంటే మళ్ళీ బ్యాక్ టు మన కంప్యూటర్ రాకముందు ఏ డిఫికల్టీ ఉందో ఇప్పుడు ఆ డిఫికల్టీ వచ్చేసి అనమాట. అయ్యే వరకు it can be done, but you require more officers to do manually. ఇమీడియట్గా ఆ టైంలో అంతమంది ఆఫీసర్, ఇప్పుడు ఒక కంప్యూటర్ చేసే పనికి మనకు 40-50 మంది ఆఫీసర్స్ కావాలి, అంతమంది దొరకరు కదా. దాంతో కొన్ని flights got delayed in departure. Arrival అయితే లేదు కానీ డిపార్చర్ కూడా డిలే అయినాయి. So almost about 400 to 500 flights from Delhi have been delayed. Similarly మనకు హైదరాబాద్లో కూడా కొన్ని ఫ్లైట్స్ డిలే అయినాయి. This is unfortunately, I can say, a technical glitch.
So మొత్తానికైతే ఈ ఢిల్లీలో కానీ ఇటు హైదరాబాద్లో జరిగింది మాత్రం ఏటీసీ లోపమే. ఎందుకంటే ఇదంతా అరైవల్స్ ఏముండదు, డిపార్చర్లోనే లోపం ఉంది. అంటే గతంలో మనకంతా ఇప్పుడంతా కూడా ఆటోమేటిక్గా ఉండేది, గతంలో అయితే మాన్యువల్గా ఉండేది. ఒక సిస్టమ్ చేసే వర్క్ని అంతా కూడా ఒక 20 మెంబర్స్ ఆఫీసర్స్ చేయాలంటే కొంత లేట్ అవుతుంది కాబట్టి ఈ ఫ్లైట్లన్నీ డిలే అవుతున్నాయని చెప్తున్నారు. అటు వెదర్ కండిషన్స్ కూడా ఢిల్లీలో ఎక్కువగా గాలిలో నాణ్యత లోపం వల్ల కూడా ఇది లేట్ అవుతున్నాయని చెప్తున్నారు. సో వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువగా ఇట్లాంటి ఇష్యూస్ రేజ్ అవుతున్నాయని చెప్తున్నారు. మరోవైపు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కూడా కొంత ప్రాబ్లం వస్తే తొందరపడద్దు, దానికి సంబంధించి ఆఫీసర్లు కూడా అంతా మళ్ళీ రిజాల్వ్ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. అందుకే ఈ ఫ్లైట్ డిలే అంటూ కూడా ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. విడుదల శ్యామ్తో అనిల్, V6 News, Hyderabad.